మాట్లాడే ముందు నిన్ననే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు దాడి చేశారు. ఎవడో ఒక దొంగ విధవ, ఎవడో ఒక చెత్తనా కొడుకు, ఎవడో ఒక తెలుగుదేశం పార్టీ దొంగనా కొడుకు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి విసిరి గాయపరచడం మీరందరూ కూడా నిన్నటి నుండి చూస్తుంటారు. ఊరుకుంటామమ్మా మనం? ఊరుకుంటామా? జగన్మోహన్ రెడ్డి గారు గాయపరిస్తే మనం ఊరుకుంటామా? మనకు లేవా కోపాలు? మనకు లేవా ఆవేశాలు? మనకు లేవా భావోద్వేగాలు? ఏమిటిది? సాక్షాత్తు ముఖ్యమంత్రి మీదే రాయి విసురుతారా? రాయి విసరడం కాకుండా మళ్ళీ అంటాడు ఒకడు, ఆ ఇదంతా ఒట్టిదేరా, ఇది యాక్షన్ రా, కావాలనే కొట్టించుకున్నాడు రా జగన్మోహన్ రెడ్డి గారని ఓ చెత్తముండా కొడుకు వాగుతున్నాడు. ఆ చెత్తముండా కొడుకు చెప్తా ఉన్నా, ఒరే నువ్వు కానీ ఒక అబ్బకి అమ్మకి పుట్టుండుంటే, నిజంగా నువ్వు అమ్మకి అమ్మకి పుట్టుండుంటే సేమ్ అలాగే ఒక రాయితో నువ్వు కొట్టించుకో, ఎక్కడ తగులుతుందో చూద్దాం ఒకసారి. మన నాయకుడి మీద రాయి పడితే లక్షల లక్షల వాళ్ళు పట్టుకోవడానికి మనందరం సిద్ధంగా ఉండాలని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను నేను. చూసారా లేదా టీవీలో మీరంతా చూసారా లేదా? ఏమిటి అన్యాయం ఇది? మన నాయకుడు అక్కడ బస్సు యాత్ర చేసుకొని వస్తున్నాడు. బస్సు యాత్రలో ఎక్కడ చూసినా జనమే, ఎటు చూసినా జనమే, ఇసుకేస్తే రాలినంత జనం. మరి దాన్ని చూసి చంద్రబాబు మరి తట్టుకోలేకపోతున్నాడు. చంద్రబాబు మరి ఫ్రస్ట్రేషన్లో ఏమి పడితే మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి భౌతిక దాడులు చేస్తా ఉన్నాడు.